తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kkranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషములు దేవుని యొక్క మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, విశ్వాసం అంటే ఏమిటి, దాన్ని మనం ఎలా పరీక్షించుకోవాలి అనే కొన్ని మాటలు మనము మాట్లాడుకుందాం. చూడండి, చాలా నేటి రెండు వేల ఇరవై మూడు లెక్కల జనాభా లెక్కల ప్రకారము మనం నూట నలభై రెండు కోట్ల మంది ఉంటే, అందులో విశ్వాసం గురించి మనం అడిగితే వారి వారి విశ్వాసమును ఎలా ఉంటుందంటే వారి వారి విధానాల్లో వారి యొక్క విశ్వాసాలు వాళ్ళు తెలియజేస్తారు. అయితే ఈ యొక్క నూట నలభై రెండు కోట్ల మందిలో కొద్దిమంది మాత్రమే క్రైస్తవులుగా పిలువబడుతున్నారు. వారిని మనము పరిశుద్ధులుగాను విశ్వాసులుగాను అంటున్నాం. అయితే వారి విశ్వాసాలను పేరు పెట్టుకున్న పెట్టుకున్న వారిని దేవుణ్ణి విశ్వాసం, దేవుని విశ్వాసం అంటే ఏమిటి అని అడిగితే దేవుని నమ్ముటయే విశ్వాసము అని అంటున్నారు. మరి ఈ విశ్వాసం ఎలాగా ఉంటుందంటే నేటి దినాల్లో ఉద్యోగం వస్తుందని, రోగం పోతుందని, పిల్లలు పుడతారని, మరొకటి మరొకటిగా ఏదో శారీరక సం సంబంధమైన ఆ ఈ లోక సంబంధమైన కోరికలు తీరుతాయని నమ్ముతున్నారే తప్ప నీ లోపలగా అంటే డీప్గా విశ్వాసం అనేది మనం ఆలోచన చేస్తే అది బైబిల్ చెప్తుంది. బైబిల్ ఏదైతే చెప్తుందో అదే విశ్వాసం కదా అండి. విశ్వాసం అంటే ఏమిటి అంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో ఉంది కదండి. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమైన నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువైనది. ఏమంట? విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువైనది. అదృశ్యమైనవి అంటే నేడు మన విశ్వాసం లేనివి ఉన్నట్టుగా భావించాలి. అంటే పరలోకం, నరకం, దేవుడు, దయ్యం ఇవన్నీ మనకు కనబడు. అయినా ఏం చేయాలండి? అవి ఉన్నాయి. పరలోకం ఉంది, నరకం ఉంది, దేవుడు ఉన్నాడు, దయ్యం కూడా ఉంది, సాతాను కూడా ఉన్నాడని మనము నమ్మాలి. చనిపోయిన తర్వాత మనకంటూ మరొక లోకం ఉందని మనము నమ్మాలి. అది కదండి విశ్వాసం. ఈనాడు మనము నీ నీ విశ్వాసం పిల్లలు పుడతారని విశ్వాసం ఉంచండి, అది విశ్వాసం ఉంచండి, ఇది విశ్వాసం ఉంచండి అని చెప్పడం కాదు. కానీ దేవుడు మనము చనిపోయిన తర్వాత మనకంటూ మరొక లోకం ఇస్తాడు. ఆ లోకమే పరలోక రాజ్యం ఇస్తాడని విశ్వాసం ఉంచాలి. మరొకటిగా నిరీక్షణ అంటున్నాడు కదండి. చూడండి, ఒక తల్లి ఒక బిడ్డతో ఒక వ్యక్తిని చూపించి ఇతడే మీ తండ్రి అని చెప్పినప్పుడు అతను నమ్ముతాడా, నమ్ముతా నమ్మకడా నమ్మడా? చూడకపోయినా తెలియదు, కానీ నీ తండ్రి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా నమ్ముతారు. అందుకే కదా మొదటి పేతురు ఒకటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మీరు ఆయన చూడకపోయినాను ఆయన ప్రేమించున్నారు, ఇప్పుడు ఆయన కనులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమును ప్రతిఫలము అనగా ఆత్మరక్షణ పొందుచు చెప్పిన సఖ్యము సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషం గలవారై ఆనందించున్నారు. యేసు ప్రభు గారిని మన తండ్రిని చూడక మునిపే మనం ప్రేమించి ఆయన మాట ప్రకారము జీవించినట్లయితే ఖచ్చితంగా మన విశ్వాసం మనం కాపాడుకొని ఆత్మరక్షణ ఫలం అనేది పొందగలుగుతాం కదా. ఎందుకు ఈ రోమీయులు రాసిన పత్రికల వాక్యసులు ఏలైనగా మనం నిరీక్షణ కలిగి వారమై రక్షింపబడితేమే. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును కదండి. మన నిరీక్షణ దేనికోసమైతే నిరీక్షిస్తున్నామో అది మన కళ్ళ ఎదుటే ఉంటే మన నిరీక్షణ కలిగి ఉంటామా? అవసరం లేదు. నిరీక్షణ నిరీక్షణ కలిగి ఉండక్కర్లేదు. అయితే మనం దేనికోసం కలిగి ఉండాలి నిరీక్షణ? పరలోకం కోసము నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే అది మన కళ్ళ ముందు లేదు, అయితే ఉంది, అదృశ్యమైనదిగా ఉంది. కానీ వాటి కోసం మనము నిరీక్షణ కలిగి ఉండాలి. మరి శ్రమలు పోతాయనో వ్యాధులు పోతాయనో మనం నిరీక్షణ కలిగి ఉంటాం. చాలా తప్పండి. శ్రమలు మళ్ళీ వస్తాయి, వ్యాధులు మళ్ళీ రావచ్చు, మన నమ్మకం పోతుంది. మనం నిరీక్షణ విశ్వాసము దేనిపైన ఉండాలంటే దేవుడిచ్చే నిత్య జీవం పైన ఉండాలి. అప్పుడే మనము మన విశ్వాసం మనము స్థిరంగా ఉంటుంది, కాపాడుకోగలుగుతాం కదా అండి. దేవుడు ఒక్కడే, బాప్తిసం ఒక్కటే, మరి క్రీస్తు ఒక్కడే. నేటి దినాల్లో విశ్వాసము ఒక్కటిగానే ఉండాలి. చాలామంది తమ తమ ఇష్ట ప్రకారంగా ఆలోచన చేస్తున్నారు నేటి క్రైస్తవులు కదండి. బైబిల్ చెప్తుందండి దేవుడు ఒక్కడే. విశ్వాసం గురించి వివరంగా దేవుడు తెలియజేస్తున్నారు కనుక మన విశ్వాసము అదృశ్యమైన వాటి యొక్క నిరీక్షింపబడుతున్న నిరీ విశ్వాసం నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమైన నిజ స్వరూపమై ఉన్నవి. మన నిరీక్షణ పరలోక రాజ్యం, వాటి కోసం నిరీక్షణ కలిగి ఉండాలి. అదృశ్యమైన వాటిని ఉన్నావన్న ఉన్నాయని నమ్మాలి. అది పరలోక రాజ్యం, నరకం, దేవుడు, సాతాను కదా. ఇవే కదా అండి.
అదృశ్యమైనవి వాటి యందు కూడా నమ్మిక ఉంచాలి. దేవుడు ఉన్నాడు, నరకము ఉంది, పరలోక రాజ్యము ఇస్తాడు. అంతకుమించి మనల్ని పరిశుద్ధతలో నుంచి త్రోసివేయడానికి అపవాది కూడా ఉన్నాడు. కాబట్టి మన విశ్వాసం మన ఏమైనది? దేవుని ఎందున్నది. దేవుడు మన విశ్వాసం కదా. అదృశ్యమైన వాటిని ఉన్నాయని నమ్మడము, నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం ఉన్నదని వాక్యం సెలవిస్తున్నది. ఇంకా లోపల చాలా ఉన్నదండి కదా. మన విశ్వాసం ఎలా ఉంటుంది? ఎప్పుడు విశ్వాసం కలుగుతుంది? దేవుని మాటలు విన్నప్పుడే, దేవుని చూసినప్పుడే, దేవుని అంగీకరించినప్పుడే మనలో విశ్వాసము వస్తుంది. విశ్వాసం లేకుండా పోతే మృతమని దేవుని వాక్యం కూడా సెలవిస్తున్నది కదా. కాబట్టి నేడు మనం విశ్వాసం కాపాడుకోవాలి. పౌలు గారు మంచి విశ్వాసం నీ మంచి పోరాటం పోరాడితే నేను ఆ విశ్వాసంని కాపాడుకుంటుని అని చెప్తున్నాడు. మరి పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు తమ విశ్వాసాన్ని కాపాడుకున్నారు. దేనికోసము? ఏదో గొప్ప కార్యం చేస్తారని కాదు, కానీ ఆ విశ్వాసాన్ని ఎలా కాపాడుకున్నారు అంటే నిత్య జీవం కోసము. పౌలు గారు ఏదో తమ స్థితి మారుతుందని కాదు, దేవుని రాజ్యంలో స్థానం దొరుకుతుందని విశ్వాసాన్ని కాపాడుకున్నారు. దానియేలు గ్రంథంలో షద్రకు మేషాకు అబేద్నెగో అని వారు దేవుని కోసం, దేవుణ్ణి మాత్రమే సేవిస్తామని చెప్పి తమ విశ్వాసాన్ని కాపాడుకున్నారు. మరి ఎట్టి శ్రమల్లో వారి విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు వారి విశ్వాసము స్థిరంగా ఉన్నది. సో మన జీవితంలో దేవుని కోసం శ్రమ పడేటప్పుడు మన విశ్వాసం ఎంత గొప్పగా ఉందని మనం కూడా పరిష్ పరీక్షించుకోగలుగుతాం. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. విశ్వాసం చాలా గొప్పది. విశ్వాసం అనేది మనము నమ్మాలి, దేవుడు ఉన్నాడని నమ్మాలి, పరలోక రాజ్యం ఉందని నమ్మాలి. ఆ పరలోక రాజ్యం కోసం మన నిరీక్షణ కలిగి ఉండాలి, దానికోసమే ప్రయాసపడాలి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడగు తండ్రి, జీవము గల దేవ, జీవాధిపతి, వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన. తండ్రి, రాత్రంతా మా పడకల చుట్టూరు కంచి వేసి కాపాడినందుకు వందనాలు. ఈ ఉదయకాలం బట్టి వందనాలు. మహోన్నతుడగు తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, అనంత కరుణామయుడ, కృపామయుడ, మమ్మల్ని విడువని ఎడబాయని నా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో నా దేవా, దయతో మా పాప దోష అతిక్రమణన్నింటినీ క్రీస్తు యేసు వారి పరిశుద్ధ రక్తంతో కడిగి మాకు ఇచ్చిన రక్షణ బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరు దీవించండి. ఇదిగో నాన్న, విసుగుగా అడుగుతున్నాను తండ్రి. అయ్యా మీ తండ్రి సార్వత్రిక సంఘాలను దీవించండి. దైవజనులను బట్టి స్తోత్రం. నీ పనిలో ఉన్నతంగా వాడబడుతున్న యథార్థ సేవకులకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. సంఘాలు వృద్ధి చేయి ప్రభా. విశ్వాసం అనేది అయ్యా ప్రభా అయ్యా నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమని, అదృశ్యమైనవి ప్రభా అయ్యా ఉన్నవని నమ్ముటయ్యా విశ్వాసమని మీ వాక్యం సెలవిస్తుంది. నిజం ప్రభా, ఈరోజు వీటి నిమిత్తమే విశ్వాసం కలిగి ఉంటున్నాం ప్రభా. అయ్యా పరలోక రాజ్యం నిమిత్తమా, లేకపోతే ఈ లోకమైన వాటి నిమిత్తమా? లేదు తండ్రి, ఈ లోకమైన వాటిలో శ్రమల కోసం విశ్వాసం కలిగి ఉంటే, లేకపోతే పిల్లల కోసం ఉద్యోగాల కోసం ఉంటే అవి ఒక నాడిపోతాయి, తిరిగి మళ్ళీ శ్రమలు వస్తాయి. కానీ ప్రభా విశ్వాసం అనేది అయ్యా ప్రభా మీరున్నారని ప్రభా, పరలోక రాజ్యం నిత్య జీవం పొందని ప్రభా నమ్ముట, అయ్యా నా తండ్రి నరకం నుంచి తప్పించబడాలనే ఆలోచన, ఇదిగో అపవాదు ఉన్నాడని అయ్యా ప్రభా మేము నమ్మటానికి ప్రభా వాటి నుంచి తప్పించుకొని పరిశుద్ధంగా బ్రతుకుటకు ప్రయత్నం చేయడమే నమ్మకం ప్రభా, విశ్వాసం ప్రభా. సహాయం చేయండి. అలాగే తండ్రి మీ యందు నిరీక్షణ కలిగి మేము బ్రతుకు వారుగా ఉన్నట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. అయ్యా పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ప్రభా, అపోస్తలులు పౌలు గారైతే తమ విశ్వాసాన్ని కాపాడుకున్నాను అంటున్నారు. అయ్యా మీ కొరకు వారి విశ్వాసాన్ని పరీక్ష పరీక్షలు జరిగినప్పుడు వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారు తండ్రి ప్రభా. ఆ విశ్వాసం నిత్య జీవాన్ని కలిగిస్తుంది. అయ్యా అదృశ్యమైన వాటిని అయా నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం అయా వేటికైతే నిరీక్షణతో విశ్వాసం కలిగి ఉన్నారు నేడు ప్రభా ఆ పరలోక రాజ్యం నిత్య జీవం పొందుకోవడానికి సిద్ధంగా ఉంటున్నారు. మరి మేము తండ్రి ప్రభా మేము కూడా అటు రీతిగా బ్రతుకున్నట్లు దీవించండి. మీరు మహిమ పొందుకోండి. సంఘాలు మీరు బలపరిచే ప్రభా, సేవకులు మీరు ఆశీర్వదించు తండ్రి. అయా విశ్వాసులు ప్రభా, నీ యందు విశ్వాసం ప్రభా, పరలోక రాజ్యం కోసం విశ్వాసం నిరీక్షణ కలిగి ఉండి వారుగా మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే తండ్రి ప్రభా నా దేశాన్ని క్షేమం దయచేయండి. నా దేశాన్ని పరిపాలించే రాజులు, మంత్రులు, అధికారులు క్షేమం దయచేయి తండ్రి. మీ సన్నిధి వారికి తోడించే నాయకులుగా ఉంటున్న వారిని మీరు ఆశ్రయించమని వేడుకొంచున్నాను దేవా. అలాగే తను నశించిపోతున్న ఆత్మను బట్టి మీకు వందనాలు తండ్రి. ఏ ఒక్క నశించుకునే చిత్తం కాదు, మీరు కాపాడమని వేడుకొంచున్నాను నైనా. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయి ప్రభా. అయ్యా ప్రభా, అలాగే యవనస్తుల యొక్క భవిష్యత్తుని మీరు కట్టు తండ్రి. అయ్యా యవన కాలం తమ జీవితాలు పాడు చేసుకున్నట్లు వాళ్ళ హృదయాలను ప్రభు మాట్లాడండి, చేసుకోకుండా వాళ్ళ జీవితం అయ్యా పాడవకున్నట్లు వాళ్ళ జీవితం ఉన్నట్లు మీరు దీవించు తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను, చంటి బిడ్డలను దీవించునైనా, గర్భిణీ స్త్రీలను బాలింతలను బట్టి స్తోత్రాలు. క్షేమం దయచేయండి. బిడ్డలకు తల్లికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అయ్యా వృద్ధులను బట్టి, పేదవారి తన నిజంగా అనాథులైన వారిని బట్టి స్తోత్రాలైనా, వృద్ధాశ్రమ వృద్ధులను బట్టి, విధవరాలను బట్టి మీకు వందనాలు ప్రభా. వారి పక్షం మీరుండే దేవుడు, కనికరం చూపించే దేవుడు మీరు దీవించు తండ్రి. తండ్రి లేని వారికి మీరు తండ్రి అయిన దేవుడు, తల్లి లేని వారిని మీరు తల్లి వలె ఆదరించే దేవుడా, మీరు మీరు ప్రతి ఒక్కరిని మీరు చాలా కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రాలైనా.
అలాగే తండ్రి Calvary Kkranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి మీకు వందనాలు తండ్రి. పేరు పేరున మేము స్తుతిస్తున్నాను, మీరు ఆశీర్వదించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చే ప్రభా వాళ్ళ జీవితంలో కార్యం పొందిన వాళ్ళు ఉన్నారు, సాక్ష్యం ఇచ్చిన వారిని బట్టి వందనాలు తండ్రి. సాలమ్మ గారిని బట్టి వందనాలు, అరుణక్కను బట్టి స్తోత్రాలు ప్రభా. రాజు బ్రదర్ యాక్సిడెంట్ ఉండగా మీరు స్వస్థపరిచినందుకు స్తోత్రాలు నాన్న. లక్ష్మి గారి యొక్క అలర్జీ విషయంలో మీరు కార్యం చేసినందుకు స్తోత్రాలు నాన్న. వెంకట గారి సహోదరు కుమారుడు ప్రభా, ఇదిగో నా తండ్రి మీరు స్వస్థపరిచినందుకు స్తోత్రాలు నాయన. ప్రభా ప్రతి ఒక్క బిడ్డ పట్ల మీరు అద్భుతంగా కార్యాలు చేశారు, అందరిని బట్టి స్తుతిస్తూ ఇంకను ప్రభా బలహీన స్థితిలో ఉన్న ప్రభా అభిషేక్ గారి కుటుంబాన్ని, వాళ్ళ వ్యాపారాన్ని, రాంబాబు గారి యొక్క ఆర్థిక సమస్యల్ని, సాల్మన్ గారు, సాల్మన్ రాజు గారి కుటుంబాలను ప్రభా మీరు దీవించండి. వాళ్ళ ఇల్లు కట్టు విషయంలో కృప చూపించండి. సురేష్ గారిని, ప్రభాకర్ గారి కుటుంబాలని, వాళ్ళ సంతానాలు దీవించే దేవ స్తోత్రాలు నాయన. అలాగే తండ్రి ప్రభాకర్ గారిని మీరు దీవించండి ప్రభా. ఇదిగో నా తండ్రి ప్రభా, మరి నా తండ్రి ప్రభు రమేష్ గారిని మీరు స్వస్థపరచు నా దేవా. అయ్యా ప్రభా అభిషేక్ గారి తండ్రి ప్రభా, అయ్యా ప్రభా, అలాగే తండ్రి ప్రభా పాల్ సహోదరుడు వారు సహోదరుని గోపి బ్రదర్ ఆ చెడు వ్యసనాల నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. యవన కాలం బిడ్డల ప్రభా చరణ్, సునీల్, రూప నా తండ్రి ఆశ, మరి నా తండ్రి శోభ సిస్టర్, వీళ్ళు ప్రభు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తుండగా మరి నీ చిత్తంలో సహాయము చేయమని వేడుకొంచున్నాను. దేవోర సిస్టర్ మీరు దీవించు తండ్రి. అలాగే నా తండ్రి కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా, మీరు ఆశీర్వదించండి. శాంతి సహోదర తండ్రి కుమారుడైన శ్రీ చైతన్య విషయంలో కూడా మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలు. అలాగే తండ్రి ప్రభా సూర్యప్రసాద్ అయ్య గారికి స్వస్థత ఇవ్వండి తండ్రి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ప్రశాంత్ సిస్టర్ని, మంజుల సిస్టర్ని దీవించండి. డెలివరీ అయిన మంజుల సిస్టర్కి మంచి ఆరోగ్యం దయచేయండి. అయ్యా గర్భవతిగా ఉన్న ప్రశాంత్ సిస్టర్ని మీరు దీవించమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి ప్రతి ఒక్క బిడ్డను బట్టి పేరు పేరును స్తుతిస్తున్న వారిని, వారి కుటుంబాలు దీవించండి. ఈ ప్రార్థనలో సహాయక సహకారులుగా ఉంటున్న వారిని దీవించండి. ఏకీభవిస్తున్న సహోదరి సహోదరి మన కుటుంబాలు దీవించండి ప్రభా. వాళ్ళు చేయ ప్రతి పనిలోను, వ్యాపారంలో, ఉద్యోగాల్లో, ప్రయాణంలోను, వాళ్ళ సంతాన విషయంలో కుటుంబాలు మీరు ఆశీర్వదించమని వేడుకొంచు ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారు చేస్తున్న పనిని మీరు దీవించండి, వాళ్ళ ప్రయాణాలు దీవించండి, వాళ్ళ సంతానంలో కుటుంబాల శాంతిని సమాధానం ఇవ్వండి ప్రభా. మీ సన్నిధి వరకు తోడించండి. అలాగే ప్రార్థన పరురాలు ఆత్మీయ తల్లి విజయమ్మ గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. నడిపిస్తున్న ప్రభు యేసుక్రీస్తు ప్రార్థన సహకార బృందాన్ని దీవించండి. అందరూ ఏకీభిస్తున్న పెద్దల్ని పిల్లల్ని మీరు దీవించు తండ్రి. అయ్యా నీవా నీ నుంచి ప్రభా దూరం అవుతున్న బిడ్డలు మీరు నడిపించండి ప్రభా. విశ్వాసంలో బలహీనలు అవుతున్న వారు మీరు బలపరచమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే నా తండ్రి ప్రభా నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా మీకు వందనాలు. అయ్యా నా కుటుంబాన్ని ఈ దినమంతా మీ కృప చేత నడిపించండి. నా కుటుంబంలో శాంతిని సమాధానం ఇవ్వండి. నా సంతానం పట్ల చిత్తం నెరవేర్చు తండ్రి. గృహ పరిపాలన నాకు జ్ఞానమే తండ్రి. మీ సన్నిధి నాకు తోడించి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచు తండ్రి. అలాగే ప్రభా.
మరి నీ కృపలో నా తండ్రి ఉదయ విషయంలో కూడా మీరు కార్యం చేయండి అయ్యా. యెరూషలేం ప్రేమించిన వర్ధిల్లుదని చెప్పారు నాయన. యెరూషలేం క్షేమం దయచేయండి, రక్షణ అనుగ్రహించి మేలు చేయమని వేడుకొనుచు నిన్ను మహిమపరుస్తూ ఘనపరుస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.